నా పేరు గద్దె కృష్ణ, నాది గోపాలపురంలో. అయితే మా కుటుంబ కలహాల వల్ల ఆస్తి అంతా పెళ్ళం పిల్లకు వదిలేసి ఏదో కొంత ఇల్లు ఉంటే అమ్ముకుని రాజమండ్రి పట్టణం చేరానండి. చేరితే ఇక్కడ పడకల ప్రసాద్ అమ్మ నాన్న ఆశ్రమంలో జాయిన్ అయ్యానండి. జాయిన్ అయితే వర్షాకాలం ఏ పని చెప్తే ఆ పని చేసేవాడిని అండి. రోజు మంచినీళ్ళు మోసుకొచ్చేవాడిని, పాలు తెచ్చేవాడిని అండి. హుకుంపేట నుంచి డైరీకి వెళ్ళి ఒక ఐదు కేజీలు పెరుగు పాలు తెచ్చిచ్చేవాడిని అండి. ఒక ఐదు కేజీలు మాంసం తెచ్చిచ్చేవాడిని అండి. అయితే శుక్రవారం నాడు మాత్రం భోజనం పెట్టేవాడు కాదండి. అక్కడ సత్యం తల్లి గుడి అని ఉందండి ఆ పక్కనే, ఆ గుడి కాడికి వెళ్ళి భోజనం చేసి రమ్మనేవాడు. వెళ్ళేవాడు అండి, ఏదో ఒక తినొచ్చేవాడు అండి. శనివారం నాడు పెట్టేవాడు కాదండి. వెంకన్న బాబు గుడి కాడికి వెళ్ళి తినొచ్చేవాడు అండి. తినొచ్చిన తర్వాత మంచినీళ్ళు లేకపోతే మరం పొడి వచ్చి పట్టుకెళ్ళమనేవాడు, తెమ్మనేవాడు. రెండు సార్లు తిరిగి నాలుగు పేపర్లు అట్టుకెళ్ళేవాడు నేను. ఇలా చేస్తుండగా ఏ పని చెప్తా పని చేస్తుంటే బాగా వర్షాలు పడిపోయాయండి. నా బట్టలు, నా మంచాలు మొత్తం అన్ని పట్టుకెళ్ళిన సామాన్లు అన్నీ కూడా తడిసిపోయినాయండి. మోకాళ్ళు నీళ్ళలో తడిసిపోతే నేను ఇక్కడ ఇల్లు అమ్ముకుని పట్టుకెళ్ళిన లక్ష ఎనభై వేల రూపాయలు పెట్టులో పెడితే కాగితాలు కూడా తడిసిపోతున్నాయి ఎలాగా అని తీసి ప్రసాద్కి వాళ్ళ అబ్బాయి చైతన్యకి లక్ష రూపాయలు ఇచ్చానండి. యాభై వేలు ఎనభై వేలు బొల్లిన మురళీకృష్ణకి ఇచ్చానండి. వాడు అసిస్టెంట్ అండి. వాడు తాగి అంతమానం ఎవరిని కొట్టమంటే ఆయన కొడతాం, తిట్టమంటే ఆయన తిడతాం అండి. అలా చేస్తుండగా నా ఆరోగ్యం చెడిపోయిందండి. ఏమండి నాకు డబ్బులు అవసరం అండి, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, డబ్బులు ఇమ్మని అడిగాను. ఉంటే ఉండు, పోతే పో, డబ్బులు ఇవ్వడం జరగదు, నువ్వు ఉండొద్దు అని ఆ రోజు మొదలెట్టి నాలుగు రోజులు ఆడు ఎక్కువైనా తిట్టి బయటికి గెంటేసాడండి. గెంటేస్తే కొన్ని సామాన్లు అక్కడ వదిలేశానండి, కొన్ని సామాన్లు పట్టుకుని బయటకు వచ్చానండి. గ్యాస్ బండ, పళ్ళాలు, గ్లాసులు, గిన్నెలు మొత్తం అన్నీ ఆడికే వదిలేశానండి అక్కడ.
నానా ఇబ్బందులు గురయ్యి డబ్బులు అడిగితే మాత్రం నీ దిక్కున్న గారు చెప్పుకో, నువ్వు బయటికి వెళ్ళి నన్ను ఏమీ పీకలేవు, నువ్వేం చేయలేవు అని చెప్తే నేను బొమ్మూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టానండి. ఆ బొల్లిని మురళిని ఆ పరగల ప్రసాద్ని పిలిపించారండి. పిలిపించి మరి ఏంటి అని అడిగారు. నీ దగ్గర ఏదైనా కాగితం ఉందా అని అడిగారండి నన్ను. నా దగ్గర ఏదైనా కాగితం ఉంటే ఇక్కడ దాకా రానండి పోలీస్ స్టేషన్కి, కోర్టుకే పోయి మీ మీద ఫైట్ చేద్దాం, కాగితం లేదండి డబ్బులు ఇప్పించండి అని అడిగానండి. వాళ్ళు పెద్దోళ్ళయ్యా, ఏమీ చేయలేం మనం, వాళ్ళ మీద ఎటువంటి కేసు కట్టలేం, నువ్వేం చేస్తావు చేసుకో అన్నారు. ఏడిస్తే వెళ్ళి ఏసీబీ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళానండి. ఏసీబీ ఎస్పీ గారు సిఐ గారు కలిపి ఫోన్ చేశారండి సిఐ గారికి, బొమ్మూరు పోలీస్ స్టేషన్ సిఐ గారికి చేసి ఆయన డబ్బులు అన్నీ ఇప్పించండి. మరి ఆయన మంచి నీతి నిజాయితీ గల ఆయన రవీంద్ర భారతిలో సన్మానం చేసుకుని ఈతలకు వచ్చాడు. అవినీతిపై పోరాటం చేసిన ఆయన ఆయన మీరు ఆ డబ్బులు ఇప్పించండి అంటే ఏమి ఎవరు ఏమి ఆధారం లేదు, కేసు కడతాం కుదరదు పెద్దవాళ్ళు అని ఆ నక్కిన బాబురావు అండి, ఎవరో ఇంకో ఆయన ఉన్నాడండి, ఆయన పేరు కాగితం కింద ఉంది చూడండి, ఇది మన ఆయన పేరు మురళీకృష్ణ గారు అండర్లైన్ చేశాను, నెక్కెళ్ళ బాబురావు. బాబురావు ఆయన కలిపి ఏం డబ్బులు రావయ్యా వెళ్ళిపో స్టేషన్లో నువ్వెందుకు అని సిఐ గారు అన్నారు. అంటే పోలీస్ ఆఫ్ సూపరింటెండెంట్ గారి దగ్గరికి వెళ్ళానండి. సూపరింటెండెంట్ గారు ఎస్పీ గారికి కూడా లెటర్లు ఇచ్చానండి. ఏమంటే అన్యాయం జరిగింది, నా డబ్బులు ఇప్పించండి బాబు, నాకు బతుకు తెరువు లేదు అని అడిగితే ఏం సమాధానం రాలేదు. ఈ వేళ వరకు అసలు ఎటువంటి గొడవ ఏం తలపెడతలేదు, డబ్బులు రావని చెప్పుకున్నారండి. ఎన్నిసార్లు అడిగినా
అలా
ఎన్నిసార్లు చెప్పినా అసలు డబ్బులు రావు, నువ్వు బయటకు వెళ్తే నువ్వు బతకలేవు, మీ ఊరు నువ్వు వెళ్ళిపో, లేకపోతే నిన్ను చంపేస్తాం అని ఆ మురళి ఆ ప్రసాద్ ఇద్దరు కలిసి నన్ను బెదిరిస్తున్నారండి. నిన్ను చంపేస్తాం ఇక్కడ రాజమండ్రిపట్నంలో, నువ్వు మా మీద కేసులు పెట్టి అంత మనుగడ అయిపోయావా అని అడిగారండి.
మీరు ఇప్పటిదాకా ఎంత ఇచ్చారు వాళ్ళకి?
నేను నా పరగల ప్రసాద్కి లక్ష రూపాయలు ఇచ్చానండి. ఈ బొల్లిని మురళీకృష్ణకమ్మ ఎనభై వేలు ఇచ్చానండి.
ఆధారాలు ఉన్నాయండి?
ఆధారాలు ఉంటే ఇక్కడ దాకా ఆ కోర్టు ఎందుకంటే వెళ్తాం, కోర్టుకే పోదును, కోర్టుకే పోయి కోర్టులోనే పడదును.
క్యాష్ ఇచ్చారు అంటే మీరు ఉండేవారంటే డబ్బులు ఏమైనా తీసుకుని ఉండేవారా?
నేను డబ్బులు ప్రతి నెల నాకు వచ్చే పెన్షన్ అంతా వాళ్ళకే ఇచ్చేవాడిని అండి.
ఎంత వచ్చిందండి పెన్షన్?
మొట్టమొదటి చంద్రబాబు గారు కూటమిలో ఆయన సీఎం గారు అయ్యాక ఏడు వేలు ఇచ్చారండి. ఏడు వేలు కానించి ప్రతి నెల నాలుగు వేలు ఇస్తున్నారండి ఇప్పుడు ఈ రోజు కూడా. వాళ్ళు బాగా పరిపాలన బాగుందండి, కూటమి పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. వాళ్ళు పెన్షన్ టైంకి బాగా ఇస్తున్నారండి. ఆ డబ్బులన్నీ కూడా వాళ్ళే తీసుకున్నారండి.
ఎన్ని నుంచి ఉంటున్నారు? ఎంతకాలం నుంచి ఉంటున్నారు?
ఎక్కడండి
ఆశ్రమంలో ఎంత?
ఆశ్రమంలో మూడు నెలలే ఉన్నానండి. బయటకు గెంటేశారు కదండి నన్ను.
ఇప్పుడు క్యాష్ ఇచ్చారు, మీరు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఏమండి?
క్యాష్ ఇచ్చానండి. అక్కడ ఇల్లు అమ్ముకొని క్యాష్ తెచ్చుకున్నానండి నేను. వస్తా వస్తా
మీ బ్యాంక్ అకౌంట్ ఏదో ఉంటుంది కదా మీ బ్యాంక్, మరి అక్కడ ఆగే
ఉందండి. ఏమంటే ఇక్కడ బ్యాంక్ అకౌంట్ రాజమండ్రిలో లేవండి. అప్పటికే క్యాష్ తెచ్చేసుకున్నాను. ఇల్లు అమ్మ ఇంట్లో వాళ్ళు దొబ్బేస్తారు, నా కొడుకు వాళ్ళు పిల్లలు.
ఏమడిగి తీసుకున్నారండి డబ్బులు మీ దగ్గర?
ఏమంటే తడిసిపోతున్నాయి, మీ దగ్గర చెట్టు ఉండి నా ఆరోగ్యం బాగున్నప్పుడు నాకు ఇమ్మని అడుగుతాను, ఇవ్వండి అని ఇచ్చానండి.
మరి ఎవరు ఎవరు చూడలేదండి, ఎవరు చూడలేదా?
ఏమండి ఆ ఎవడెందుకు చూడలేదండి, వాళ్ళు గుమస్తా ఉన్నాడండి అప్పన్న.
మీ వాళ్ళు ఎవరు లేరా?
మా వాళ్ళు అసలు ఎవరు జాయిన్ చేస్తాం కూడా రాలేదండి. వీడి సత్య వీడి పేరు మీద ఇంకా ఆస్తుంది కాజేస్తామని వాళ్ళు చూశారండి.
మీ కుటుంబీకులు మీ కుటుంబీకులు చెప్పారండి.
ఏమండి
మీ
మీరు ఏం కోరుకుంటున్నారు?
ఆశ్రమంలో ఎవరు చూడలేదా?
ఆశ్రమంలో ఎవరు ఉంటారండి? డబ్బులు ఇచ్చారు, ఎవరు చూడలేదండి. ఏమంటే ముసలోళ్ళు ఉన్నారు, అందరూ ముసలోళ్ళ దగ్గర ప్రతి ముసలిదాని దగ్గర పదివేలు మూడు గ్రాములు రెండు గ్రాములు చెవులకో మూతులకో ముక్కులకో తెచ్చుకునేవారండి. ఆ డబ్బులన్నీ తీసేసుకునేవాడు. నేను చూసేవాడిని అండి కళ్ళతోటి, ఏం తప్పు కదేటయా అనేవాడిని. అది కడుపులో పెట్టుకుని నువ్వు ఉండకిల్లు వెళ్ళిపో అంటే మొదలెట్లేండి. నువ్వు ఆ ముసలోడు డబ్బంతా తీసేసుకుంటున్నావు, ఎలాగైతే ఎలా పోతావు?
ఇప్పుడు ఫైనల్ గా మీరు ఏం కోరుకుంటున్నారు?
నా డబ్బులు ఇప్పించమని నా పోలీసు వాళ్ళకి కేసు కట్టమని కోరుకుంటున్నానండి.
ఆశ్రమం మీద ఎంక్వైరీ ఉందట, నిజమేనా అది?
ఏమండి
ఆశ్రమం మీద ఎంక్వైరీ జరిగిందంటే నిజమేనా? ఎంఆర్ఓ ఎంక్వైరీ.
ఏ నా దగ్గరికి ఎవరు రాలేదండి, ఎంక్వైరీ జరిగిందని నాకేం చెప్పలేదండి.
వృద్ధులకు సంబంధించి ఒక చట్టం ఉంది.
ఏమంటే కలెక్టర్ గారి దగ్గర కూడా సోమవారం నాడు ఫిర్యాదు సెక్షన్లో పెట్టాను. ఏమంటే నాకేం న్యాయం చేయలేదు.
గురుగారు, ఇప్పుడు వృద్ధులకు సంబంధించి ఒక చట్టం ఉంది ఆ మనుషుడికి. ఆ చట్టం ప్రకారం మీకు జరిగిన అన్యాయం మీద మీరు పోరాడచ్చు.
మాది గోపాలపురం మండలం చిట్యాల విలేజ్ అండి. ఏదో కొన్ని కుటుంబ కలహాల వల్ల నేను రాజమండ్రి పట్నం వచ్చానండి. ఆస్తి అంతా పెళ్ళం పిల్లలకు వదిలేశానండి. వస్తే ఈ పడగల ప్రసాద్ అనే ఆశ్రమంలో జాయిన్ అయ్యానండి.
ఆ మైక్ తీసుకో.
ఐదు ఐదు ఇది ఇది
ఒక నిమిషం, ఒక నిమిషం. ఆ రెండు పట్టాలు ఎలా పడతారు?
చెప్పండి వాళ్ళు ఫస్ట్ ఏం చెప్పండి. కింద పెట్టు, వైట్ అలా కుదరదు.
కొంచెం కింద, కొంచెం కింద. కింద మీరు ఆ,
నా పేరు గద్దె వెంకటకృష్ణారావు అండి. మాది గోపాలపురం మండలం చిట్యాల విలేజ్.